దుబాయ్లో నూన్ జాబ్ కోసం ఈరోజు వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సేమ్ మన ఇండియాలో స్విగ్గీ, జొమాటో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ కంపెనీస్ చాలా ఉంటాయి. తలాబాత్, నూన్, డెలివరో ఇలా చాలా కంపెనీస్ ఉంటాయి. ఇందులో మనం డెలివరీ బాయ్ చేరాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది UAE licence. UAE licence ఉంటేనే మనం ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే డెలివరీ జాబ్స్ చేయగలం, లేదు అంటే జాబ్ చేయలేము. ఇక్కడ UAE licence apply కావాలంటే మనము ఒక కంపెనీలో చేరాలి. చేరితే అక్కడ ఎమిరేట్స్ ఐడి, అంటే మన ఇండియాలో ఆధార్ కార్డ్ ఎలానో ఇక్కడ ఎమిరేట్స్ ఐడి అలా ఉంటుంది. ఎమిరేట్స్ ఐడి ఉంటేనే మనం డ్రైవింగ్ లైసెన్స్కి ఎలిజిబుల్.
దుబాయ్లో రెస్టారెంట్లు ఇలా ఉంటాయి చూడండి. మనకు ఆర్డర్ ఐడి రాగానే రెస్టారెంట్ ఆర్డర్ ఐడిని మనము రెస్టారెంట్ వాళ్ళకు చూపిస్తే మనకు వచ్చే ఆర్డర్ రిసీవ్ చేసుకొని ఆర్డర్ పికప్ చేసుకొని తీసుకొని వెళ్తాం. ఆర్డర్ పికప్ చేసిన తర్వాత మనకు customer location drop off address వస్తుంది. ఈ లొకేషన్ని మనం మ్యాప్ పెట్టుకొని, గూగుల్ మ్యాప్ పెట్టుకొని కస్టమర్ లొకేషన్కి వెళ్ళి అక్కడ ఆర్డర్ని డెలివరీ చేస్తాం. జాబ్ ప్రాసెస్ ఇది. ఇప్పుడే స్టార్ట్ కావడం జరిగింది. కస్టమర్ లొకేషన్ మనకు మ్యాప్లో చూపిస్తుంది. ఈ లొకేషన్ పెట్టుకొని మనం ఎగ్జాక్ట్లీ కస్టమర్ లొకేషన్కి వచ్చేస్తున్నాము. ఆల్రెడీ కస్టమర్ లొకేషన్కి వచ్చేసాను. ఆర్డర్ డ్రాప్ ఆఫ్ చేసేసి రిటర్న్ నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాను.